హాయ్ టు ఆల్ అండి. Very very good evening. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading. ఈ రీడింగ్ మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్కి థర్డ్ పార్టీకి మధ్యలో ఏం జరుగుతుంది, వారి వల్ల మీకు ఏమైనా ప్రమాదం ఉందా, ఈ వీడియోలో చూడండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీస్ అయితే ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నానండి. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుంది. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. First card ఏమో queen of swords energy, second one ఏమో 10 ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, థర్డ్దేమో 2 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ, ఫోర్త్దేమో చారియట్ అండి, ఫిఫ్త్దేమో 8 of swords energy, sixth card ఏమో 2 ఆఫ్ వ్యాండ్స్, సెవెంత్దేమో 7 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది, ఎయిత్దేమో ఎంపరరు, నైన్త్దేమో క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. ఇది 10th card ఏమో 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ రావడం అయితే జరిగిందండి. మీ పర్సన్ అయితే మీ గురించి ఎలా ఆలోచిస్తూ ఉన్నారంటే మిమ్మల్ని వారు ఎక్కడ ఉన్నా మీ గురించి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి మీ పర్సను హ్యాపీగానే ఉన్నారండి. మీ లైఫ్ని మొత్తము అంటే ఎట్లా అంటే మీరు ఇప్పుడు తనకి నచ్చడం లేదు, మీరు క్వశ్చన్ చేసిన విధానం, తనని నిలదీసి తనని 10 మందిలో తన పరువు మీరు తీశారు అనే విధంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ అంటే అక్కడ ఇంప్రెషన్ అనేది పొందాలంటే తను థర్డ్ పార్టీకి అనుకూలంగా మారి మీకు మీ లైఫ్లో మొత్తం ఎలా ఉండాలంటే మొత్తం బర్డెన్గా ఉండాలనేది తన యొక్క ఆలోచన. కాబట్టి తను 24/7 మీ పైన ఒక కన్నేసి ఒక నిఘా పాగా అలాంటివి అయితే పెట్టి మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు ప్రజెంట్ ఆలోచిస్తూ ఉన్నారు. దూరంగా ఉండి తను మిమ్మల్ని ఏది చేయలేను అని మీ వ్యక్తికి కూడా అర్థం కావడం అయితే జరిగింది. మీరు మీ వ్యక్తి అయితే లాంగ్ డిస్టెన్స్లో ఉండైతే 3 ఇయర్స్ అయితే అవుతుంది. 3 ఇయర్స్ పీరియడ్లో కూడా మీరు ఒక దగ్గర వారొక దగ్గర అయితే ఉంటూ ఉన్నారు. తను థర్డ్ పార్టీ యొక్క ఇంప్రెషన్ పొంది తాను పూర్తిగా తనకు కమిట్మెంట్ ఇవ్వాలి, థర్డ్ పార్టీ తోటి మార్కులు ఎంచుకోవాలంటే తను మీ లైఫ్ మొత్తం అంటే మిమ్మల్ని ఫిజికల్గా, మెంటల్గా అన్ని విధాలుగా అంటే ఇక మీరు ఈ ప్రపంచంలో లేకుండానే పోవాలి, జీవించి ఉండొద్దు అనేది కూడా వారి యొక్క మైండ్లో అయితే ఉందండి. మీకు ప్రమాదం అనేది ఏదో ఒక విధంగా కలిగించాలి అని ఆ వ్యక్తులు అయితే ఆలోచిస్తూ ఉన్నాడు. మీ వ్యక్తి జగిలింగ్ అనేది చేస్తూ ఉన్నారండి. తను ఇప్పుడు పూర్తిగా థర్డ్ పార్టీ కమిట్మెంట్ కోసం చాలా పాకులాడుతూ ఉన్నాడు. థర్డ్ పార్టీ కొన్ని వేళల ఇన్సల్ట్ చేస్తుంది, అవమానిస్తుంది, అవన్నీ కూడా తట్టుకొని ఉంటూ ఉన్నారు. మీరు కూడా థర్డ్ పార్టీ నన్ను తనని కలిపి మీరు అవమానించి నిందించారంట. అందువల్ల ఈ వ్యక్తులు ఇద్దరు కలిసి మీ పైన నిఘా పాగాలు అనేటివి అయితే పెట్టి ఉన్నారు. మీరు వర్క్ చేసే ప్లేసెస్లో కానీ ఆ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చినా మీరైతే కొంచెం కేరింగ్ అయితే ఉండండి. ఎందుకు అని అంటే తను మీకు కీడు చేయాలని అయితే తన మైండ్లో అయితే ఉంది. థర్డ్ పార్టీ అయితే తనైతే చేయకున్నా మీ వ్యక్తితో అయితే చేపించే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే తను ఎప్పుడు మీతోటి కలిసి ఉండలేదు, అంటే ఆ ఛాన్స్ థర్డ్ పార్టీకి లేదు. తను దూరంగా ఉన్నా కానీ చేయించేది థర్డ్ పార్టీ అయినా చేసేవారు మీ పర్సన్ అయిపోతారు. తాను అప్పుడు తన పగ కూడా నెరవేరడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని కూడా స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టాలని అయితే ఆలోచిస్తున్నారు. వాళ్ళిద్దరైతే బాగానే ఉంటున్నారు, అంటే వాళ్ళు కొట్టుకుంటున్నా తిట్టుకుంటున్నా మళ్ళీ కలిసిపోయి ఉంటున్నారు, బయటికి అయితే రావడం లేదు. వాళ్ళిద్దరూ చూసే జనాలకు కూడా అన్కండిషనల్ లవ్ తోటి అయితే ఇద్దరు అయితే ఉంటూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ మేమిద్దరం కమిట్మెంట్ అయ్యి లేము అని అంటే పరువు అనేది పోతుంది. అది మీ వ్యక్తి యొక్క ఫ్యామిలీ అయినా, తన లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా, ఎవరైనా వాళ్ళైతే చూసే జనాలకైతే చాలా లవబుల్గా ఉన్నట్లుగానైతే యాక్టింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మిమ్మల్ని అయితే ఇబ్బందుల పాలైతే గురి చేయాలి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మీ అంతటగా మిమ్మల్ని మీ పర్సన్ లైఫ్లోకి రప్పించాలి. అప్పుడు తను ఏమంటారంటే మీ వ్యక్తి తనే వచ్చేసింది, వెళ్ళిపోయిన వ్యక్తి అలాగే వెళ్ళిపోవచ్చు కదా, మళ్ళీ ఎందుకు వచ్చేసింది అంటే మేబీ మీరు ఏదైనా కోర్టు ఇష్యూస్ నడిచినా, మీరు ఏదైనా కోర్టు ద్వారా వెళ్ళినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఇబ్బందులు పెట్టాలి, మీకు ఇబ్బందుల కానీ గురి చేయాలి. అది అంటే వాళ్ళంతటగా వాళ్ళు వస్తే వాళ్ళ యొక్క పరువు పోయినలాగా, లేదంటే తనంతటగా తాను వస్తే మీకు ఒక కమిట్మెంట్ అనేది ఇచ్చి ఒక సెక్యూరిటీగా నేను ఈ పర్సన్కి ఉంటున్నానని చెప్పాల్సి వస్తుంది. కాబట్టి తను ఏం చేస్తున్నాడంటే మీ అంతటగా మీరు తన లైఫ్లోకి వెళ్ళేలాగా సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేస్తూ ఉన్నారు. అందుకు ఈ పర్సన్ వెనకాల మీకు సంబంధించిన వ్యక్తులను పెట్టుకొని ఉన్నారు. వాళ్ళకి డబ్బు ఇవ్వడం అనేది కూడా ఈ వ్యక్తి అయితే చేస్తూ ఉన్నారు. అందుకు దీర్ఘంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ కూడా తనకి ప్లాన్స్ అనేటివి ఇస్తూ ఉందన్నమాట. ఆ ప్లాన్స్ అన్నీ కూడా మీ పర్సన్ ఇంప్లిమెంట్ అయితే చేస్తూ ఉన్నారు. మీ వ్యక్తికి సంబంధించిన ఫ్యామిలీ మెంబర్స్ను తన యొక్క రొమాంటిక్ థర్డ్ పార్టీ ఇద్దరు కూడా మీ పైన పన్నాగాలు అయితే పన్నుతూ ఉన్నారండి. థర్డ్ పార్టీ ఇచ్చే గిఫ్టులకు, ఆఫర్స్కి మీ పర్సన్ అయితే పడిపోతూ ఉన్నారు. తనకి ఎమోషన్స్, లవ్, కేర్ కూడా అన్నీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడు తనకి స్థిర ఆస్తులు కొనుక్కోవడానికి కూడా మీ వ్యక్తికి అయితే డబ్బు అనేది థర్డ్ పార్టీ ఇచ్చింది. థర్డ్ పార్టీ ఏమంటుంది, మీ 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 పర్సన్ యొక్క లైఫ్లో నుంచి మీరు పూర్తిగా లేకుండా వెళ్ళిపోతే తనే ఉంటుంది కదా, అందుకని మీరు ఉండొద్దు అనేది తన యొక్క ఇంటెన్షన్. వారి యొక్క ఫ్యామిలీకి కూడా మీరు నచ్చరండి. ఎందుకు అనంటే వాళ్ళకి మీరు వాళ్ళు కొంచెం బ్యాడ్ క్యారెక్టర్ అయినా ఏదైనా వాళ్ళని కుండ బద్దలు కొట్టినట్టు మీరు నిజాలు అనేటివి చెప్పారు. దానివల్ల మీరైతే ఈ వ్యక్తులకైతే నచ్చడం లేదు. అందువల్ల వాళ్ళు ఏంటిదంటే వాళ్ళని గొడవ పెట్టినా లేదంటే వాళ్ళ యొక్క పరువు తీసేసినా వాళ్ళని మీరు ఇట్లా ఊపిరాడకుండా మీరు ఉక్కిరి బిక్కిరి అయితే చేసేయడం అయితే జరిగింది. దానివల్ల ఈ వ్యక్తులకు మీకు అన్యాయమే జరిగింది. మీకు జరిగిన అన్యాయానికే మీరు ప్రతిఘటించడం అనేది జరిగింది. వాళ్ళు సొసైటీకి విరుద్ధంగా సమాజ విరుద్ధమైన పనులు వాళ్ళు చేశారు. మీ లోపల ఉన్న విప్లవ భావాలతోటి మీరు అడగడం అయితే జరిగింది. దానివల్ల ఆ వ్యక్తులు చెడుగా తీసుకున్నారు, మంచిగా తీసుకోలేదు. ఎందుకు అనంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే మూర్ఖులు. మూర్ఖులతోటి వాదించితే మనం మూర్ఖంగా మనం కావాల్సిందే, అలాంటి వ్యక్తులు అన్నమాట. అంటే వీళ్ళు ఏం చేయడానికైనా వెనకాడరు అలాంటి వ్యక్తులు. కానీ సొసైటీలో మాత్రం మేము చాలా పద్ధతి గల కుటుంబం, మాకు మోరల్స్ ఉన్నాయి, ఎథిక్స్ ఉన్నాయి, ఈ పర్సనే ఉండడం లేదు, ఈ పర్సనే మంచి వ్యక్తి కాదు, ఏం పని చేయడం లేదు, చిల్లి గవ్వ సంపాదించడం లేదు, మా పైన డిపెండ్ అయి ఉండి మా సొమ్ము తినుకుంటా మమ్మల్నే మాటలు అంటూ ఉన్నారనే విధంగా క్రియేట్ చేసి చెప్తారన్నమాట. వీళ్ళకున్న ఆస్తులను ఎదుటి వ్యక్తులకు చూపిస్తారు. మాకు ఇంత ఆస్తులు ఉన్నాయి, మాకు అక్కడ ఒక బంగ్లా ఉంది, ఇక్కడ ఒక బంగ్లా ఉంది, మాకు రియల్ ఎస్టేట్ పరంగా ఇక్కడ ఫ్లాట్స్ ఉన్నాయి, లేదంటే అక్కడ భూములు ఉన్నాయి అని ఏదో ఒకటి చెప్తూ మాకు ఇంత గోల్డ్ ఉంది షో అప్ చేస్తారనమాట. అంటే వీళ్ళది ఎట్లా ఉంటుందంటే మాకు ఉన్నది అని అంటారు, కానీ వాళ్ళు దాంట్లోకించెళ్ళి ఇంత ఒక ఆవ గింజంతా కూడా కరగనియ్యరు. మిమ్మల్ని మాత్రం చేప పొట్టులాగా గీకుతూనే ఉంటారు మొత్తం. అది మీ మొత్తం అయిపోయే వరకు మీ ఎనర్జీ, మీ మనీ మీరు పూర్తిగా మిమ్మల్ని లాస్ చేసేసి మీకు లైఫ్లో ఎలాంటి ఆప్షన్స్ అనేటివి లేకుండా చేయడమే వీళ్ళ యొక్క టార్గెట్. వీళ్ళైతే కొంచెం చెడు ఇంటెన్షన్ తోటి అయితే ఉన్నారండి.
మీ పర్సన్ పైన మీరు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తనతోటి లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది, తను మారుతారు అనేలాంటివి హోప్స్ అయితే కొద్ది కాలం అయితే మీరు తనని మర్చిపోయి మీ లైఫ్లో మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకొని మీ లైఫ్ మీరు జీవించడం అయితే ఉత్తమం. ఎందుకంటే తను మూర్ఖంగా ఒక సైకోలాగా మీ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తన అయితే ఉండడం అయితే జరిగింది. తను థర్డ్ పార్టీకి అయితే చాలా డెడికేటెడ్గా ఉన్నారు. ఛాన్స్ వస్తే మీ లైఫ్లో మీకు రెడ్ ఫ్లాగ్ అనేది ఎగరేసి తను మాత్రం థర్డ్ పార్టీ తోటి బిందాస్గా ఉండడానికి తనకు అడిక్ట్ అయిపోయి అయితే ఉన్నారండి. థర్డ్ పార్టీ తిట్టినా కొట్టినా తను కాలుతోటి తన్నేసినా కానీ మీ పర్సన్ ఏంటంటే తన పాద స్పర్శకు రాయి తాకినైతే రాయిని తాకిన అహల్య ఎలా మారిపోతుంటుందో అలాగ ఫీల్ అవుతారు అన్నమాట. రామపాదం తాకిన రాయి అహల్యగా ఎలా మారిందో థర్డ్ పార్టీ యొక్క పాదం తాకిన మీ పర్సన్ అంత పరమ పవిత్రంగా ఫీల్ అవుతారండి. అలాంటి వ్యక్తిత్వం ఉన్న నేచర్ మీ పర్సన్ది. కొంచెం మూర్ఖత్వం అన్నమాట. మూర్ఖులు, కొంచెం సైకోయిజం, శాడిజం కూడా ఉంటుంది మీ పైన. ఇదివరకే మిమ్మల్ని గతంలో కూడా చాలాసార్లు మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి మిమ్మల్ని మీ పనులు మీరు చేసుకోకుండా మీరు ఇతరుల వ్యక్తుల పైన మీరు డిపెండెంట్గా ఉంటూ ఉన్నారు. ఏంటంటే మేబీ మీకున్న కిడ్స్ కొద్దీ అంటే మీరు జీవించాలి కదా, అంటే మీ ఎవరి వల్ల మీ లైఫ్ స్పాన్ అనేది ఆగిపోదు కదా, ఏదో ఒకటి ఉంటుంది కదా, ఇలా మేము ఎందుకు అది కావాలి వేరే వ్యక్తుల వల్ల అని మీకు మీరు డిప్రెషన్ స్టేట్ నుంచి బయటికి రావడానికే మీకు చాలా టైం అయితే పట్టింది. మళ్ళీ తన లైఫ్లోకి మీరు వెళ్ళే ప్రయత్నం మీరైతే చేయడం లేదు. మీరు చేసిన మీ ప్లాన్స్ అన్నీ ఫెయిల్ చేశారు. అవి వెనకాల మళ్ళీ తను డబ్బు పెట్టి చేయించడం అయితే చేస్తూ ఉన్నారండి. అంటే ఇప్పుడు ఇవి ఎలా అంటే అది తను అప్పుడే ఒప్పేసుకుంటే తన ఈగో అంతా పక్కన పెట్టాల్సి వస్తుంది, తన తప్పని ఒప్పుకోవాల్సి వస్తుంది. తన తప్పును కప్పిపుచ్చుకోవడానికి డిలే చేయడం వల్ల ఇప్పుడు రాంగ్ ఉన్నది ఫ్యూచర్లో రైట్ అవుతుంది అని నమ్మే పర్సన్స్ ఈ వ్యక్తులు. తనకు థర్డ్ పార్టీ పైననే ఎక్కువగా ఇంటిమసీ ఫీలింగ్స్ అనేటివి ఉన్నాయి. మళ్ళీ మీరు థర్డ్ పార్టీకి అడ్డుగా ఉన్నారు, తనతోటి ఎంజాయ్ చేయడానికి, తనతోటి ట్రిప్స్కి వెళ్ళడానికి, లేదా తను ఎక్కడికి వెళ్ళినా మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు అని తన డాటా మొత్తం మీరు అడుగుతూ ఉన్నారు. అది చెప్పడానికి కూడా ఆ వ్యక్తికి అయితే చాలా ఇబ్బందిగా ఉంది. తను మీరు సోషల్ మీడియాలో కూడా మీరు ఏదైనా పోస్టులు పెట్టినా మీరు ఇంకేదైనా థర్డ్ పార్టీ తోటి ఎంజాయ్ చేస్తూ ఉన్నారా అని కూడా మీ పర్సన్ అయితే మిమ్మల్ని అయితే సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారు. తను పూర్తిగా థర్డ్ పార్టీకి లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇచ్చి తననే తన యొక్క లైఫ్ పార్ట్నర్గా చేసుకోవాలని మీ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని ఇలా వెయిట్ అనేది చేపించి మీ యొక్క పేషెన్సీ లెవెల్ అనేటివి తగ్గించి మీ అంతటగా మీరు నాకు ఈ పర్సన్ వద్దు, ఈ లైఫ్ వద్దు, ఆల్రెడీ మీరు ఇప్పటికే 90% డిప్రెషన్ స్టేట్లో ఉండి అసలు ఈ పర్సన్ తోటి ఉండాలా వద్దా అని మీరే ఒక డైలమా స్టేజ్లో ఉన్నారు.
మీకు ఏమనుకుంటూ ఉన్నారంటే యూనివర్స్ నాకు మంచి రోజులు అనేటివి రాకపోతాయా, దేవుడు నా పైన దయ తలుచుకోపోతాడా, నాకంటూ మంచి రోజులు రాకపోతాయా అనే విధంగా మీరు ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఆ పర్సన్ మాత్రం మీకు ఎప్పుడు కీడు చేద్దామా, ఎప్పుడు థర్డ్ పార్టీని ఇన్వైట్ చేసుకొని ఆ లైఫ్ లాంగ్ తనే నా పర్సన్ అని మీతోటి తొందరగా లైఫ్ అనేది ఎండ్ చేయాలి, మీ లైఫ్ మళ్ళీ మీరు ఏంటంటే మీరు ఇంకొక పర్సన్ లైఫ్లోకి వెళ్ళడం తనకి ఇష్టం లేదు. మీరు స్మైల్ అనేది ఉండొద్దు మీ ఫేస్లో. అంటే అతను మీ లైఫ్లోకి వచ్చినందుకు అతని యొక్క పర్సన్గానే మీరు మీ జీవితం అనేది ముగిసిపోవాలి, అది తన యొక్క ఇంటెన్షన్. అలాంటి బిహేవియర్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఇది ప్రేమ అని అనుకుంటారా మీరు, శాడిజం అనుకుంటారా, మీ పైన ఉన్న పొజెసివ్నెస్ అనుకుంటారా, అది మీ ఇష్టం. తనైతే థర్డ్ పార్టీకి అయితే అడిక్షన్స్ అయిపోయి ఉన్నారు. తనకి మల్టీ రిలేషన్స్ అనేటివి కూడా ఉన్నాయి. అంటే థర్డ్ ఒక పర్సన్కి అయితే రొమాంటిక్ థర్డ్ పార్టీకి ఏమో ఎక్కువగా కనెక్ట్ అయి ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళకి కూడా ఈ పర్సన్ కనెక్ట్ అయిపోయి ఉన్నారు. అంటే పర్మనెంట్గా ఎవరూ లేరు. అంటే ఇప్పుడు తను ఏంటంటే సిచ్యువేషన్స్ ఎలా ఉంటే అలా తను మోల్డ్ అయిపోయి ఉందాము. అంటే ఇప్పుడు మీతోటి గొడవ అనేది కంప్లీట్ కాలేదు, ఈ వ్యక్తికి కమిట్మెంట్ ఇవ్వచ్చా వద్దా, ఏం జరుగుతుంది సిచ్యువేషన్. కానీ ఒక పర్సన్ అయితే తన లైఫ్లో పెట్టుకొని అయితే ఉన్నారండి మీ వ్యక్తి. కమిట్మెంట్ ఇవ్వడానికి, టోటల్గా కమిట్మెంట్ ఇవ్వడానికి మీరు అడ్డుగా ఉన్నారు. మీరు తన లైఫ్లో నుంచి పూర్తిగా వెళ్ళిపోతే తన థర్డ్ పార్టీ తోటి కమిట్ అయి ఉండొచ్చు అనేలాగా ఆలోచిస్తూ ఉన్నారు. మీరేమో అంటే మీకు ఏమైనా ఫ్యూచర్ పరంగా ఆప్షన్స్, జాబ్ పరంగా ఏది వచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. మీరు ఆ పర్సన్నే తలుచుకుంటూ డిప్రెషన్ స్టేట్లో మీరైతే ఉన్నారు. విపరీతమైన ఎనలేని ప్రేమతోటి మీరు ఉన్నారు. మీరు ఉన్న పాజిటివిటీ థింకింగ్ తోటి ఆ పర్సన్ అయితే లేరండి. మనము బాగానే ఉన్నంత మాత్రాన ఎదుటి వాళ్ళు కూడా మనలాగా ఉండాలని అనుకోవడం తప్పు. మీరు ఏంటంటే మీ యొక్క పిచ్చి ప్రేమ, మీరు ఏంటంటే నా పర్సన్ నన్నే ప్రేమించాలి, నాకే సొంతం అని మీరు అనుకున్నారు. కానీ తను మిమ్మల్ని ప్రేమించలేదు. మిమ్మల్ని తన యొక్క పర్సన్గా కూడా ఎప్పుడూ బిహేవ్ చేయలేదు. మీకు ఎలాంటి లవ్, కేర్, ఎమోషన్స్ ఏవి కూడా ఇవ్వలేదు. మిమ్మల్ని ఒక టాయ్ పర్పస్లో యూజ్ చేసుకున్నారు. అవసరం తీరిపోగానే టిష్యూ పేపర్ లాగా తీసి డస్ట్బిన్లో పడేశారు. మీ ఎమోషన్స్తో కానీ మీతో కానీ ఎలాంటి పని అనేది లేదు. తనకి డబ్బు, ఎంజాయ్, జల్సాలు ఇలా ఇష్టం అన్నమాట. అది కూడా అలాంటి పర్సనే తన వ్యక్తికి లైఫ్లోకి రావాలని ఆ వ్యక్తి కోరుకుంటూ ఉన్నారు. మరి మేమేం పాపం చేసాము, మాకేంటంటే మీ యొక్క వ్యక్తిత్వం అనేది వారికి నచ్చలేదు. మళ్ళీ సఫిషియెంట్గా డబ్బు అనేది కూడా లేదు. మనిషికి ఏదో ఒకటి ఇదని, కాకపోతే ఇది రీజన్ అని తను చెప్పి ఒప్పుకోరు. ఎందుకంటే అవి పరువు తక్కువ పనులు కాబట్టి. అంటే ఇవి ఏంటంటే తప్పు తనదైనా తన తప్పు కాకుండా ఇలా డిలే చేయడం వల్ల తన తప్పు అంటారు కాబట్టి ఇలా చేస్తే వీళ్ళు ఏం చేశారో అందుకే వీళ్ళ పర్సన్ వీళ్ళని ఇలా చేస్తున్నారని ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని అనుకోవాలని మీ పర్సన్ అయితే ఇలా చేయడం అయితే జరుగుతుంది. మీకైతే వారి నుంచి ప్రమాదాలు కూడా పొంచి అయితే ఉన్నాయండి. Be careful, be alert.
మీ సిచ్యువేషన్ మీ పర్సన్ని కానీ మీ పర్సన్ యొక్క ఫ్యామిలీస్ని కానీ కొంచెం ఏ సిచ్యువేషన్లో నమ్మాలి, ఏ సిచ్యువేషన్లో నమ్మొద్దు అని కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. వాళ్ళతోటి ఎంతవరకు కొలాబరేట్ అయి ఉండాలో, ఎంత గ్యాదరింగ్ కావాలో అంతే కండి, అంతకు మించి ఎక్కువగా కలిసిపోకండి. మీ యొక్క మీరు మాట్లాడే మాటలు కూడా ఎదుటి వ్యక్తులతోటి ఎక్కువగా మాట్లాడకండి, టైం అనేది స్పెండ్ చేయకండి, ఎవరిని ఎక్కువగా ప్రేమించకండి. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్ అనేది చేసుకోండి. మీరు ఎప్పుడూ లో ఎనర్జీలో ఉంటూ ఉన్నారండి, హై ఎనర్జీలో ఉండడం లేదు. తను మిమ్మల్ని ఇప్పటికే స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టారు. తన వల్ల బాధ, పెయిన్ ఇది తప్ప మీ జీవితంలో ఏం లేదు. మీ జీవితము మొత్తం ఆల్రెడీ ముగిసిపోయింది. మీరు ఏజీకి కూడా 35 to 48 మధ్యలో ఉండి ఉంటారు. మీకు ఎలాంటి సంతోషం అనేది లేకుండా చేసి ఉంటారు ఈ పర్సను. మీరు ఇప్పుడు కొత్తగా అనుభవించేది, జీవితాన్ని చూడాల్సింది కూడా ఏం లేదు. మీ లైఫ్ మొత్తం బాధలే చూశారు. మీకు ఎంజాయ్ అనేది కూడా ఏమైతే లేదండి. ఈ ఉన్న ఈ క్షణాలు, ఈ రోజులు మీకోసం మీరు బ్రతకండి, వేరే వాళ్ళ కోసం కాకుండా. మీ యొక్క ఆరోగ్యం పైన, మీకు కిడ్స్ ఉంటే వారి యొక్క కెరీర్ కోసం, మీ యొక్క కెరీర్ కోసం, మీ యొక్క పోషణ, మీకు ఏదైనా జాబ్ సంపాదించుకోవడం, దానిపైన దృష్టి పెట్టండి. మీ ఫోకస్ అనేది వేరే దానిపైన పెట్టండి. ఎందుకు అనంటే మీ చివరి దశలో మీరు ఇబ్బందులు అనేటివి పడొద్దు. ఎందుకంటే మీ లైఫ్ ఎవరి కోసం అనేది ఆగిపోదు. తను ఏంటంటే మీ దగ్గర ఉన్న కూస్తో కాస్తో మనీ కూడా మీరు ఇతర వ్యక్తుల తన రీచ్ కావాలంటే మీరు మధ్యవర్తుల్ని ఇన్వాల్వ్ చేశారు. వాళ్ళ చుట్టూ ఖర్చులు పెట్టడం అంటే వాళ్ళకి ఈ రోజులలో పంచాయతీలు అని అంటే ఆ థర్డ్ పార్టీస్కి కూడా వాళ్ళని మేపాలి. లేదా అడ్వకేట్ని పెట్టుకుంటే అడ్వకేటు తను ప్రొఫెషన్ ఏంటి, డబ్బులు లాక్కోవడం, అంటే ఇద్దరు అటు వైపు లాయర్ ఇటువైపు లాయర్ ఇద్దరు కూడా ఫోన్లు చేసుకోవడం ఉంటుంది. వాళ్ళిద్దరు కలిసి మళ్ళీ నువ్వు ఆ పార్టీ నుంచి ఎలా ఎంత మనీ తీసుకుంటున్నావు, నేను ఈ పార్టీ నుంచి ఇంత మనీ తీసుకుంటున్నాను, ఈ గొడవను ఏం చేద్దాం, ఎవరికి అనుకూలంగా మారుద్దాం. మనం సేమ్ సినిమాలల్లో ఎలా చూస్తామో అలాగే ఉంటున్నాయండి జీవితాలు కూడా. ఎవరిని అంత పెద్దగా అయితే నమ్మకండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీ ఇంట్యూషన్ చెప్పిందే ఫాలో కండి. మీ పర్సన్ మిమ్మల్ని అయితే మీకు ద్రోహం చేయాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. మీకు త్వరగా తన లైఫ్లో నుంచి మిమ్మల్ని తప్పించేస్తే తను థర్డ్ పార్టీ తోటి సెలబ్రేషన్ అనేది చేసుకోవాలనేది తన యొక్క ఇంటెన్షన్. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. తను గతంలో కూడా అలాగే ఉండేవారు, ఎప్పుడు మీకు ద్రోహం చేసేలాగా, ఎప్పుడు కూడా ఇమ్మెచ్యూరిటీ థాట్సే, చాలా ఈగో అనేది కూడా ఉంటుందండి. ఎప్పుడు మిమ్మల్ని హర్ట్ చేయడం, ఫ్లర్టీ మాటలు అనడం, లేదా మీ యొక్క ఫ్యామిలీ యొక్క స్టేటస్, ఫైనాన్షియల్ స్టేటస్ గురించి అడగడం, అబ్యూజ్ మాటలు అనడము, వల్గర్గా బూతులు తిట్టడం, మీరు తనకంటే కొంచెం బలహీనంగా కూడా ఉండి ఉంటారండి, మీరు ఆడవారైనా మగవారైనా. అందువల్ల మీ పర్సన్ మీ పైన మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం, ఎప్పుడు తను కన్నా డే డ్రీమ్స్ కోసం మిమ్మల్ని ఎరగా వేయడం అయితే జరిగింది. మీకు కూడా మంచి రోజులు అయితే వస్తాయండి, మీరేం టెన్షన్ పడకండి.
మీకంటూ కూడా యూనివర్స్ మంచి రోజులు అయితే ఇస్తుంది. మీకు కూడా మీ లైఫ్ కూడా టర్న్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. చూద్దాము మీ లైఫ్ అనేది టర్న్ అవుతుందా లేదా. వేరే డెక్ నుంచి వ్యూవర్స్ యొక్క లైఫ్ అనేది టర్న్ అవుతుందా లేదా, 100% అవుతుంది. మీరు కూడా చాలా స్టేబుల్ పర్సన్ లాగా మారిపోతారండి. హై ప్రిస్టెస్ వచ్చింది. హై ప్రిస్టెస్ అంటే ఒక మొండి పర్సన్ అండి. చాలా ఈగో యాటిట్యూడ్ అనేది ఉంటుంది. మీరు కూడా ప్రాక్టికల్ పర్సన్ లాగా మారిపోతారు. అలా మారిపోతారు. మారిపోవడం వల్ల మీరు ఎమోషన్స్ ఎప్పుడైతే వదిలేస్తారో, ప్రాక్టికల్గా మారుతారో అప్పుడే మీ లైఫ్లోకి అన్నీ రావడం అయితే జరుగుతుంది. మీరు మారండి, మారుతారు కూడా. మీ జీవితానికి మీరు ఒక హీరోలాగా తయారు కండి. అప్పుడే మీ సిచ్యువేషన్స్ అన్నిటినీ మీరు తిప్పికొట్టడం అయితే జరుగుతుందండి వ్యూవర్స్. ఇది ఎక్కువగా ఏ లెటర్ వాళ్ళకి రెజినేట్ అవుతుందో చూద్దామండి. చాలా తక్కువ లెటర్స్ అయితే వచ్చాయండి. S letter, B letter, C letter, I letter, L letter, P letter, Z letter, W letter, J letter, H letter, A letter ఇవి రావడం అయితే జరిగింది. రాశుల పరంగా ఏ వచ్చాయో చూద్దామండి. రాశుల పరంగా కన్యా రాశి, వృశ్చిక రాశి, మకర రాశి, కర్కాటక రాశి, మిథున రాశి ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దామండి. చాలా వచ్చాయండి డేట్ ఆఫ్ బర్త్ వైజ్ అయితే. 9 అండి, 9, 31, 14, 10, 30, 8 అండి, 29, 24, 3, 15, 7, 1, 6, 4, 20, 23, 28 ఇవి రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజల్స్ ఇచ్చే సమాధానాలు ఏమిటో కూడా చూద్దామండి. బి అసర్టివ్ అని వచ్చింది. మీరు ఒక దృఢ నిర్ణయంతో అయితే ఉండండి. అంటే భయాలు పెట్టుకొని ఏం జరుగుతుంది అనే దృక్పథంతో అయితే ఉండకుండా ఏం కాదు అంతే మంచిగా జరుగుతుందని అయితే అనుకోండి. The situation will improve. Me situations అయితే ఇలాగే ఉండవు, ఇంప్రూవ్మెంట్ అనేది అయితే జరుగుతుందండి.
Not the right time, ఇప్పుడు ఉన్న టైం మీకైతే కరెక్ట్ టైం అయితే కాదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానం అయితే చెప్తూ ఉంది. నో నీడ్ టు వరీ, అంటే దేని గురించి కూడా పెద్దగా వరీ కాకండి, బాధపడకండి అని మీకు యూనివర్స్ అయితే సమాధానం చెప్తుంది. ఆస్క్ your angels, మీ యొక్క ఏంజల్స్ని అడిగి సమాధానాలు అయితే తెలుసుకోండి అని కూడా చెప్తుంది. It's up to you, మీరు ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ అని కూడా యూనివర్స్ అయితే చెప్తుంది. బీ యాక్టివ్, అంటే ఎప్పుడు లేజినెస్ తోటి ఉండకుండా యాక్టివ్గా అయితే ఉండండి అని కూడా సమాధానాలు అయితే చెప్తుంది. సక్సెస్ మీ లైఫ్లోకి 100% సక్సెస్ అయితే వస్తుందండి. Ask for help from others, మీ అవసరం ఉన్న వాళ్ళకి మీరు హెల్ప్ చేయండి. లేదా మీకు మీ ప్రశ్నలకు మీ సమాధానాలకు సమాధానాలు దొరకనట్లయితే మీకున్న ప్రశ్నలకి వాటిని పెద్దవాళ్ళని, మీకంటే పెద్దవాళ్ళని కన్సల్ట్ అయ్యి అడిగి వాళ్ళకి ఎంతో జీవిత అనుభవం ఉంటుంది కాబట్టి వాళ్ళ యొక్క అడ్వైజ్ అయినా తీసుకొని మీరు లైఫ్లో ముందుకైతే వెళ్ళండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన ఫోకస్ పెట్టుకోండి. ఎప్పుడు కూడా హై ఎనర్జీలో ఉండండి, లో ఎనర్జీలో ఉండకండి. ఎందుకంటే ఏం జరుగుతుందో ఏమవుతుందో అని అలా కాకుండా మీకోసం మీరైతే జీవించండి. హ్యాపీ ఫ్యామిలీ, మీరు మేము ఉంటామా, ఇప్పటిదాకా ఇంత ఫెయిల్యూర్సెస్ చూసాం, సక్సెస్ అనేది ఉంటుందా అని అనుకుంటారు, కానీ ఉంటుంది. మీరు ఎప్పుడు కూడా పాజిటివిటీని మేనిఫెస్ట్ అనేది చేసుకోండి. పాజిటివ్గా, నెగిటివ్గా ఉన్నాయి కూడా పాజిటివ్గా మారడం అయితే జరుగుతుందండి. మీకు పెండులంలో మీ యొక్క వ్యక్తిలో మార్పు మీ వైపుగా వస్తాయా రావా అని చూద్దాము. యూనివర్స్ ఎలాంటి సమాధానాలు చెప్తుందో. యూనివర్స్ వారి యొక్క వ్యక్తిలో మార్పు అనేది వస్తుందా వ్యూవర్స్ వైపు, లేదా మీరు ఇచ్చే సమాధానం పాజిటివ్గా అయితే రావాలి. Thank you universe, gratitude gratitude, thank you divine, thank you angels. వారి పర్సన్లో మార్పు అనేది వస్తుందా వ్యూవర్స్ వైపు, మీరు ఇచ్చే సమాధానం. Gratitude gratitude gratitude, thank you divine, thank you angels. Check again అని చూపిస్తుందండి. One more time. Thank you universe, gratitude gratitude, thank you divine. Viewers యొక్క పర్సన్లో మార్పు అనేది వస్తుందా, వారి వైపు వారి యొక్క వ్యక్తి ప్రవర్తన పాజిటివ్గా మారుతుందా ఫ్యూచర్లో, మీరు ఇచ్చే సమాధానం మార్పు అనేది వస్తుందా? ఇప్పుడు ఎస్ వచ్చిందండి. మీ యొక్క వ్యక్తి ప్రవర్తనలో మార్పు అనేది వస్తుంది. మీ వైపుగా మీ యొక్క వ్యక్తి ఆలోచనలు అయితే వస్తాయి. పాజిటివ్గా మీ లైఫ్ అయితే ఉండబోతుంది. 30 to 40% మీకు రెజినేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి, కానివి లీవ్ అయితే చేయండి. పాజిటివిటీని క్లెయిమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.